ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనము soil first FOM liquid fermented organic manure అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఏంటిది లిక్విడ్ ఫర్మెంటెడ్ organic మాన్యూర్? ఏంటి లిక్విడ్ ఫర్మెంటెడ్ organic మాన్యూర్ అంటే ఏంది? దీని అవసరం ఏమొచ్చింది ఇవాళ మన వ్యవసాయంలో? దీని అవసరం ఈ రోజు ఎందుకు వచ్చింది? ఇలాంటి మాన్యూర్ అనేది ఎరువు, తర్వాత పశువుల నుంచి వచ్చే ఎరువు, అది వదిలిపెట్టి లిక్విడ్ ఫర్మెంటెడ్ మాన్యూర్ ఏంటి, ఇదేంటి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి రావచ్చు. దీని అవసరం ఏముందనేది చర్చించే ముందు అసలు ఈ రోజు ఉన్న ప్రతికూల పరిస్థితి గురించి ముందు మాట్లాడుకుందాము. పంటల్లో వస్తున్న ప్రతికూల పరిస్థితుల గురించి మాట్లాడుకున్న తర్వాత ప్రతికూల పరిస్థితులకి గల కారణాలని ఇలా మనం ఒక బోర్డు మీద సాయిల్ నేలకు సంబంధించిన విషయాన్ని చర్చించిన తర్వాత అప్పుడు ఈ organic manure, fermented organic manure గురించి చర్చిద్దాం. ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక వారం రోజుల క్రితం తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కోస్టల్ ఆంధ్ర, తమిళనాడు ఈ ప్రాంతంలో విపరీతమైన వర్షాలు పడి అన్ని పంటలు రైతులు నష్టపోవటం జరిగింది. ప్రధానంగా చిల్లీ పంట, ఇతర పంటలు, అన్ని రకాల పంటలు, వడ్లు, వరి అన్నీ నష్టపోవటం జరిగింది. అయితే దీంట్లో కొన్ని సమస్యలను మనం రైతుగా ఏమీ చేయలేం. ఇప్పుడు ఒక వరి పండింది, పండిన తర్వాత అది ఈదురు గాలికి పడిపోయింది, ఆ నష్టాన్ని మనం అరికట్టలేం. లేకపోతే ఫ్లడ్ వచ్చింది, ఒక వారం రోజులు 10 రోజులు నీళ్లు నిలబడిపోయినాయి, బయటికి పోలేదు, అక్కడున్న పంట నష్టాన్ని మనం ఏం చేయలేం. కానీ అలా ఫ్లడ్ వచ్చింది, ఒక 4-5 రోజులు నీళ్లు నిలబడకుండా ప్రవాహం పోయింది, నీళ్లు వెళ్ళిపోయినాయి, మామూలు క్లైమేట్ వచ్చింది, ఆ పంట కోమా స్థితిలో, అంటే అటు చనిపోవటానికి సిద్ధంగా ఉండి నిలకడగా వాతావరణ అనుకూల పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాన్ని ఎలా మనం రీబిల్డ్ చేసుకోవాలి, అంటే దాన్ని ఆరోగ్యకరంగా ఎలా మార్చాలి, ఆ మార్చడానికి గల అవకాశాలు ఏంటి అనే దాని మీద చర్చిద్దాం. ఇప్పుడు మిర్చి తోటలో కొన్ని ప్రాంతాల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వర్షానికి నీళ్లు నిలబడిపోయి గొడుగులు ఎత్తిపోయి చనిపోయినాయి. దాన్ని ఎవరూ ఏమీ మార్చలేము. కానీ కొన్ని మెట్ట ప్రాంతాల్లో వర్షాలు వారం రోజులు పడటం వల్ల నీళ్లు నిలబడలేదు, కానీ గొడుగులు ఎత్తిపోయినాయి. అంటే నీకు రూట్ వ్యవస్థ మొత్తం డ్యామేజ్ అవ్వకుండా పోషకాలు తీసుకోలేని పరిస్థితుల్లో చావకుండా బతకకుండా ఉన్నాయి.
అలాంటి సందర్భంలో ఆ పంటని కెమికల్ ఫార్మింగ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు న్యాచురల్ పొజిషన్కి తీసుకురాలేవు. ఆటోమేటిక్గా నువ్వు ఆ మందు కొట్టి ఈ మందు కొట్టి ఒక 4 రోజులు నీ తృప్తి కోసం సంతృప్తి కోసం మందులు కొట్టి అది ఏదన్నా తిరిగిద్దని ఆలోచించటమే కానీ దానివల్ల రిజల్ట్ అనేది 0%. అలా ఈ 4 రోజులు 10 రోజులు తిప్పలబడి మందులు కొట్టిన డబ్బులు కూడా వేస్టే. అసలు అది దాన్ని అలాంటి పరిస్థితుల్లో ఉన్న పంటల్ని సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, అసలు దానికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకవేళ ప్రతికూల పరిస్థితులు వస్తే మనకి ఇప్పుడు ప్రతికూల పరిస్థితులు అధికంగా చలి వచ్చిందనుకోండి, మనం ఆ చలిలో తిరిగినప్పుడు ప్రతికూల పరిస్థితులను తట్టుకొని కొంత శక్తిని కోల్పోయి నీరసించటం జరిగిద్ది. అంత మాత్రాన మనిషి చనిపోడు. దానికి రెమెడీ ఏం చేస్తాము? వేడి నీళ్ళలో చేతులు పెట్టడమనో, లేకపోతే వేడి ఆహార పదార్థాలు తీసుకోవటమనో, చలి నుంచి మనం కాపాడుకోవటం కోసం స్వెటర్స్ వేసుకోవటమనో, రకరకాల ప్రొసీజర్స్ ద్వారా మనం ఆ సమస్యని అధిగమించగలుగుతాం. ఈ పంట కూడా ఆ విధంగా అధిగమించే పరిస్థితులు సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా చేస్తే ఆ పంట అధిగమించటం జరిగిద్ది. ఈ సేంద్రియ వ్యవసాయం ఆ సేఫ్టీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో సాయిల్లో ఉంటాయి, కానీ వాటిని మనం ఈ కెమికల్ ఫర్టిలైజర్స్, కెమికల్ పెస్టిసైడ్స్ కొట్టి ఒక 20-30 సంవత్సరాల నుంచి organic మ్యాటర్ని మొత్తం వాడేసుకొని ఇప్పుడు నిర్జీవమైన భూమి తయారై ఉండటం వల్ల నిర్జీవమైన భూమిలో మనం పంటలు పండిస్తున్నాం కాబట్టి ఈ సేఫ్టీ మెజర్స్ మొత్తం డ్యామేజ్ అయిపోవటం వల్ల అది చనిపోతుంది. అదే సేఫ్టీ మెజర్స్ ఉంటే ఇలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు సాయిలే, నేలే ఆ మొక్కకు కావాల్సిన సెక్యూరిటీ మొత్తం ప్రొవైడ్ చేస్తుంది. అది ఎలా అనేది ఇప్పుడు ఈ వ్యవస్థ ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు రైతు నష్టపోతున్నాడు అనేది మీకు ఫస్ట్ ఒక మ్యాప్ ద్వారా మీకు ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు వివరిస్తా. అయితే ఈ మ్యాప్లో కొంత ఇమాజినేషన్ కూడా ఉంటుంది. అంటే నేను ఎడ్యుకేటెడ్, అంటే నేను ఈ వ్యవసాయ శాస్త్రాన్ని చదివిన వ్యక్తిని కాదు, రైతుని. నాకున్న అనుభవాలు, మేధావులు, శాస్త్రవేత్తలు వాళ్ళ లిటరేచర్స్, వాళ్ళ వ్యాసాలు చదివి ఇమాజినేషన్ ద్వారా నేను అర్థం చేసుకొని దాన్ని మనం రీకన్స్ట్రక్టివ్ మెథడ్లో ఎలా కాపాడాలి అనే దానికి కావాల్సిన వనరుల్ని ఎమర్జెన్సీగా టెక్నాలజీలో, అంటే ఇన్నోవేటివ్గా సేంద్రియ వ్యవసాయంలో organic ప్రొడక్ట్స్ ఉత్పత్తి చేసే కంపెనీల ఉత్పత్తులు వాటన్నిటిని గురించి తెలుసుకొని దాన్ని ఒక వ్యవస్థని మీకు అర్థమయ్యే విధంగా ఎలా కాపాడవచ్చు అనేది ఒక ప్రజెంటేషన్ ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. పొర నుంచి కింద భాగాలని ఎలా డివైడ్ చేసి మీకు వివరించడం జరుగుతుంది. ఇది పై భాగం, మనం పాదం పెట్టే పై భాగం అనుకోండి, పంట పైభాగం భూమి. యాక్చువల్లీ మన బయలాజికల్ అప్లికేషన్స్ అంటే సేంద్రియ వ్యవసాయంలో భూమి పై భాగం నుంచి 9 ఇంచులు, 9 అంగుళాల వరకు ఉన్న నేలలోనే సూక్ష్మజీవుల ఆవాసం ఉంటుంది. అవే మన పంట పెరుగుదలకి, పంట ఎదుగుదలకి, పంట దిగుబడులకి శాసిస్తాయి. వాటి ద్వారానే పంటలు వస్తాయి అనేది మూల సిద్ధాంతం. తర్వాత దీంట్లో ఈ 9 ఇంచుల భూమిలో 5 భాగాలుగా శాస్త్రవేత్తలు డివైడ్ చేయడం జరిగింది. 5 భాగాలు దీన్ని. ఇది పై 3 అంగుళాల భూమి అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది పై పొర అనుకుంటే ఇక్కడి నుంచి 3 ఇంచులు భూమిలో కొన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. అక్కడి నుంచి కింద 6 ఇంచులు, మొత్తం 9 ఇంచుల్లో పైన 3 ఇంచులు పోతే ఇంకా 6 ఇంచులు ఉంటుంది. 6 ఇంచుల్లో 4 రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే ఒక్కొక్క స్టెప్ మారిన కొద్దీ సూక్ష్మజీవుల స్వభావం మారిపోతుంటుంది. అయితే అట్లా ఒక 5 రకాల సూక్ష్మజీవులు ఈ 9 ఇంచుల నేలలో ఉంటాయి. ఇవే మన వ్యవసాయానికి ప్రధానం. తర్వాత 9 ఇంచుల తర్వాత ఈ కింద ఉన్న భాగంలో ఇది మొత్తం కూడా వానపాముల ఏరియా, వానపాముల నివాస ఏరియా 1 ఫీట్ లోపల, అంటే 9 ఇంచు నుంచి 1 ఫీట్ లోపల ఇక్కడి నుంచి వానపాముల నివాస ఏరియా అనేది స్టార్ట్ అవటం జరిగింది. ఇది సేంద్రియ వ్యవసాయంలో స్థూలంగా భూమి విశ్లేషణ. అయితే మనం ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో రకరకాల బ్యాక్టీరియాలు చెబుతున్నాం, ఫంగస్లు చెబుతున్నాం, మన వేస్ట్ డీకంపోజర్ కల్చర్స్ అంటే కొత్త కొత్త కల్చర్స్, రకరకాల సూక్ష్మజీవుల గురించి రకరకాల మెథడ్స్, రోజుకు కొత్త సూక్ష్మజీవిని కనిపెట్టడం, అది వ్యవసాయానికి ఎలా ఉపయోగపడుతుందని చెప్పటం, తెగుళ్ళు కంట్రోల్ చేసుకునేవి, పురుగులు కంట్రోల్ చేసేవి, గ్రోత్ ప్రమోటర్. సూక్ష్మజీవి అంటే అందులో బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది. ఫంగస్లు కానీ బ్యాక్టీరియా కానీ రెండింటినీ కలిపి మనం సూక్ష్మజీవులుగా తెలుగులో అభివర్ణించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం వాడుతున్న ట్రైకోడెర్మా కానీ, సూడోమోనాస్ కానీ, ఈఎం సొల్యూషన్స్ కానీ, బవేరియా బ్యాసియానా కానీ, వట్టిశర్మల కానీ ఇవన్నీ ఏంటంటే self supporting bacterias, self supporting fungus. అంటే ఏంటంటే ఈ సూక్ష్మజీవులు, మనం వాడుతున్న సూక్ష్మజీవులన్నీ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలు జరుపుతూ పైన ఉన్న 3 ఇంచుల భూమిలో మాత్రమే ఇవి నివాసం ఉంటాయి. సెల్ఫ్ సపోర్టింగ్ బ్యాక్టీరియాస్, ఫంగస్లు అంటే ఏంటంటే స్వయం పోషక సూక్ష్మజీవులు. ఆ సూక్ష్మజీవులు వాటంతటా అవే ఆహారం తయారు చేసుకొని వాటి సంతతిని వృద్ధి చేసుకుంటూ వస్తాయి. అవి ఆహారం తయారు చేసుకున్న సందర్భంలో కొన్ని రకాల ఎంజైమ్స్ని కొన్ని రిలీజ్ చేస్తాయి, కొన్ని రకాలు టాక్సిన్స్ రిలీజ్ చేస్తాయి, కొన్ని రకాలు గ్రోత్ ప్రమోటింగ్ ఏజెంట్స్ని రిలీజ్ చేస్తుంటాయి, కొన్ని రకాల ప్రధాన పోషకాలను డివైడ్ చేస్తుంటాయి, కొన్ని రకాలు సూక్ష్మ పోషకాలను డివైడ్ చేస్తుంటాయి. ఇలా రకరకాల పనులు ఈ సూక్ష్మజీవులు చేస్తుంటాయి. అయితే ఇవి చేసే క్రమంలో ఈ ఎంజైమ్స్, తర్వాత ఈ న్యూట్రియంట్స్ వీటన్నిటిని సపరేట్ చేసి ఉత్పత్తి చేయటం వల్ల ఆ ప్రాంతంలో ఒక హ్యూమస్ అనే పదార్థం ఏర్పడిద్ది. ఆ హ్యూమస్ అనేదాన్ని ఇక్కడ ఉన్న పై లేయర్లో ఉన్న హ్యూమస్గా కన్వర్ట్ అయిన పదార్థము ఇక్కడ శ్వాస తీసుకోలేని సూక్ష్మజీవులు ఇక్కడ ఉంటాయి. ఇవి ఒక పై లేయర్లో ఉన్న సూక్ష్మజీవులు తయారు చేసిన హ్యూమస్ని ఇవి సంగ్రహించుకొని ఇవి ఆహారంగా తీసుకొని దాన్ని వన్ బై వన్ ఇవి ఆహారంగా తీసుకొని రిలీజ్ చేసే ఎంజైమ్స్ని కానీ వాటిని కానీ మళ్ళా కిందకి తీసుకుంటాయి. ఇవి తీసుకున్న తయారీ ఇవి వాడుకోగా మిగిలినవి మళ్ళా ఈ కిందికి ఇలా ఒక 6 ఇంచుల వ్యవస్థలో కొన్ని రకాల ఇవేమో సెల్ఫ్, ఇవి సెల్ఫ్గా తమకు కావలసిన ఆహార ఉత్పత్తిని అవే తయారు చేసుకొని జీవనం గడుపుతాయి. కానీ ఈ కింద ఉన్నాయి ఇవి డిపెండెన్స్, ఇవి వీటి మీద ఆధారపడతాయి. ఇవి తయారు చేసిన ఉత్పత్తుల్లో నుంచి ఫుడ్ తీసుకొని ఇవి బతుకుతాయి. ఇవి వీటి మీద ఇవి తయారు చేసిన ఎంజైమ్స్ని వాటిని తీసుకొని కింద సూక్ష్మజీవులు బతుకుతాయి. ఇవి తయారు చేసినవి తీసుకొని ఈ కింద తయారు చేసినవి తీసుకొని ఈ కింద, అలా ఇవి డిపెండెన్సీ పై వాటి మీద. ఈ సూక్ష్మజీవి దీని మీద డిపెండ్ అయింది, ఈ సూక్ష్మజీవి దీని మీద డిపెండ్ అయింది, ఈ సూక్ష్మజీవి దీని మీద డిపెండ్ అయింది, ఈ సూక్ష్మజీవి దీని మీద డిపెండ్ అయ్యింది. కానీ ఈ పై లేయర్లో 3 ఇంచుల్లో ఉన్న సూక్ష్మజీవి దేని మీద డిపెండ్ అవ్వదు. దానంతటా అదే ఆహార ఉత్పత్తిని తయారు చేసుకొని తన సంతతిని వృద్ధి చేసుకుంటూ వెళ్ళగలిగే శక్తి పై లేయర్లో ఉన్న 3 ఇంచుల లేయర్లో ఉన్న సూక్ష్మజీవులకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం పంటలపై పిచికారీ చేసేది కానీ భూమికి ఇచ్చేది కానీ ఈ పై లేయర్లో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే. మనం ఫంగస్లు చెప్పినా బ్యాక్టీరియాలు చెప్పినా ఇవన్నీ కూడా పై లేయర్లో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే. అయితే ఇప్పుడు మనం కెమికల్ వ్యవసాయంలో మనం ఒక తెగులు వచ్చింది అని అంటే మన రైతులు ఏం చేస్తున్నారు, ఒక తెగులు వచ్చిందంటే రెడోమిల్ ఎం లేకపోతే కార్బండిజం ఇంకా రకరకాల తెగులు మందుల్ని నీళ్ళల్లో పోసి ఈ పై లేయర్లో మొక్క మొదల దగ్గర పోస్తాం. మొక్క మొదల దగ్గర పోయంలోనే ఇమీడియట్ గా ఆ తెగులు కారక మందు వల్ల ఈ సూక్ష్మజీవులు పై లేయర్లో 3 ఇంచుల్లో ఉన్న తెగులు కారక సూక్ష్మజీవులు మొత్తం తెగుల్ని కంట్రోల్ చేసే మంచి సూక్ష్మజీవులు మొత్తం చచ్చిపోతున్నాయి. తర్వాత నువ్వు బలం కావాలి మొక్కకి, యూరియా, డిఏపి, పొటాష్ కుమ్మేస్తున్నారు. అది ఎక్కడ వేస్తున్నారు? పై లేయర్లో వేస్తున్నారు. వేయంలోనే వాటి గాఢత వల్ల ఈ పై లేయర్లో ఉన్న ఇతర రకాల బ్యాక్టీరియాలు చనిపోతున్నాయి. ఇలా ఇలా సంవత్సరాల తరబడి ఇదే పనిని చేయటం వల్ల ఈ పై లేయర్లో ఉన్న స్వయం పోషక సూక్ష్మజీవులు మొత్తం డెడ్ అయిపోతాయి, చనిపోతున్నాయి. చనిపోవటం వల్ల వీటి మీద ఆధారపడి ఇవి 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 బతికుండి ఇవి ఉత్పత్తి చేసే ఎంజైమ్లు, ఇవి ఉత్పత్తి చేసే హ్యూమస్ మీద ఆధారపడి ఉన్న ఈ సూక్ష్మజీవులు మొత్తం కూడా ఇది చనిపోవటం వల్ల వీటికి కావలసిన ఆహార లభ్యత దొరకకపోవటం వల్ల ఇవి మొత్తం కూడా నశించిపోతున్నాయి. ఇది భూమిలో జరుగుతున్న వ్యవస్థ. అయితే ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడ్డాయి. పడ్డ తర్వాత ఒక వారం రోజులు నీళ్లు వాతావరణం మారింది. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయి? వీటికి ఈ సూక్ష్మజీవులు ఆహార ఉత్పత్తి తయారు చేసుకోవటానికి ఏమేమి వనరులు కావాలనేది ఇప్పుడు మీకు చెప్తా. వీటిలో ఎంటమోపాథోజెనిక్ ఫంగై, ఎంటమోపాథోజెనిక్ బ్యాక్టీరియా అని ఉంటాయి. అంటే ఏంది ఎంటమోపాథోజెనిక్ ఫంగై అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా జీవనం సాగించగలిగే ఫంగస్. ఎంటమోపాథోజెనిక్ బ్యాక్టీరియా అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన జీవన విధానాన్ని కొనసాగించగల బ్యాక్టీరియా. అలాంటివి కూడా వీటిలో ఉంటాయి. అయితే ఈ ప్రతికూల పరిస్థితులు ఇప్పుడు వీటికి ఏం కావాలి? ఇవి జీవనం సాగించాలంటే వీటికి 4 వనరులు కావాలి. ఒకటైంది సేంద్రియ పదార్థం, అంటే వృక్షాల ఎండిన ఆకులు కానీ, వృక్ష వ్యర్థాలు కానీ, పశువుల వ్యర్థాన్ని కానీ, ఏవైనా కానీ ఎండిన ఆకులు కానీ పచ్చి పదార్థాలు కానీ భూమి మీద పడవేసినప్పుడు వాటిని ఆహారంగా తీసుకొని ఈ సేంద్రియ పదార్థం అనేది ఇది ఎరువు కానీ, ఎండు ఆకులు కానీ, పచ్చి ఆకులు కానీ ఏవైనా సేంద్రియ పదార్థం కిందకి వస్తాయి. అవి కావాలి. ఈ సేంద్రియ పదార్థంతో పాటు వీటికి గాలి కావాలి, వీటికి నీరు కావాలి, తేమ కావాలి, వీటికి సూర్యరశ్మి కావాలి. అంటే ఎండ కూడా కావాలి. ఎండకు చనిపోతాయి అని చెబుతాం, కానీ ఎండ కూడా కావాలి. ఎలా చనిపోతాయి? యూవీ రేడియేషన్, మనకి యూవీ అల్ట్రావైలెట్ రేస్ అనేవి దాంట్లో 3 నుంచి 11 వరకు గ్రేడ్స్ ఉంటాయి. 3 గ్రేడ్ కంటే ఎక్కువ యూవీ రేడియేషన్ వస్తే ఇవి చనిపోతాయి. 3 కంటే తక్కువ రేడియేషన్ ఉంటే ఇవి చనిపోవు. అలా మనం సూర్యరశ్మిలో నుంచి అతి నీలలోహిత కిరణాలు డైరెక్ట్గా పడ్డప్పుడు మాత్రమే చనిపోతాయి. అతి నీలలోహిత కిరణాలల్లి పడనటువంటి ఎండ వీటికి అవసరం. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎండ కావాలంటున్నారు కదా సార్, మరి ఎండలో పెట్టకూడదు అంటారు, ఈ మందులు తయారు చేసింది ఎండలో చేయకూడదు అంటే, అతి నీలలోహిత కిరణాలు ప్రసరించినటువంటి ఎండ వీటికి అవసరం అది. అయితే సేంద్రియ పదార్థము, గాలి, నీరు, సూర్యరశ్మి ఈ 4 సమ్మిళితంగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం వీటికి అందాలి. అందితేనే ఇవి మనుగడ సాధిస్తాయి. అయితే మన తుఫాన్కి ఏం జరిగింది? రైతులు సరే సేంద్రియ పదార్థం వేసేవాళ్ళు ఉంటారు, పశువులు ఎరువు వేసే ఉంటారు, పశువులు ఎరువు వేయని వాళ్ళు ఉంటారు, అది సెకండరీ. ఫస్ట్ ఏం జరిగిందంటే ఈ తుఫాన్ వచ్చినప్పుడు గాలి దానికి దొరుకుతుంది సూక్ష్మజీవికి, నీరు దొరుకుతుంది, సూర్యరశ్మి దొరకట్ల. అంటే ఏంది, ఒక పార్ట్ డెడ్ అయిపోయింది. గాలి, నీరు ఇవి రెండు దొరుకుతున్నాయి. ఈ రెండు దొరికినప్పటికీ సూర్యరశ్మి భూమికి దొరకకపోవటం వల్ల ఇవి రెండు తీసుకొని ఈ సేంద్రియ పదార్థాన్ని ఇవి కరిగించలేకపోయింది. ఈ సేంద్రియ పదార్థాన్ని ఫుడ్గా తీసుకోలేకపోతున్నాయి.
ఇలా ఒక ప్రతికూల పరిస్థితులు, వాతావరణంలో వచ్చిన ప్రతికూల పరిస్థితుల వల్ల ఈ సేంద్రియ పదార్థాన్ని తీసుకోవాలంటే గాలి ఉండాలి, నీరు ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి. గాలి నీరు రెండు దొరికినాయి, కానీ సూర్యరశ్మి దొరకల. తద్వారా ఈ సేంద్రియ పదార్థాన్ని ఫుడ్గా తీసుకొని సంతతిని రోజువారీ కార్యక్రమాల్ని అవి చేయలేకపోయినాయి. ఇది ప్రధాన కారణం. అయితే మరి ఇవి సూక్ష్మజీవులకి సమస్య అంటున్నారు కదా సార్, మరి మొక్కకి ఎందుకు సమస్య అంటే మొక్కకు కూడా ఇవన్నీ అవసరం. మొక్కకి కూడా సేంద్రియ పదార్థం కావాలి, గాలి కావాలి, నీరు కావాలి, సూర్యరశ్మి కావాలి. అయితే మొక్కలకి ఏముంటుంది, నీరు సమపాళ్ళు అంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకమైన నీటి లభ్యతను కోరుకుంటుంది. అయితే ఆ స్థాయిని దాటిన నీటి లభ్యత ఉండటం వల్ల, దానికి అవసరానికి మించిన నీరు దొరకటం వల్ల, ఈ ఎక్సెస్ నీరు ఉండటం వల్ల ఈ మూడు క్రియల్ని మొక్క తీసుకోలేకపోయింది. సూర్యుడి నుంచి సూర్యరశ్మి అందలేదు, క్లౌడీ క్లైమేట్ వల్ల, ఇది అధికంగా నీరు ఉండటం వల్ల కావలసినంత గాలిని, కావలసినంత సేంద్రియ పదార్థాన్ని మొక్క తీసుకోలేకపోయింది. ఇటు సూక్ష్మజీవులు పని ఆటంకం అయింది, ఇటు మొక్క న్యాచురల్ దాని స్వభావ రీత్యా జరిగే క్రియల్ని కూడా అది కూడా తీసుకోలేకపోయింది. ఈ రెండు వ్యవస్థలు జరగటం వల్ల, ఈ తుఫాను ఎఫెక్ట్ వల్ల తోటలు దెబ్బతింటున్నాయి. అయితే సరే 4 రోజులు పోయింది సార్, వర్షం పోయింది, మా చేలు మురిగిపోయినాయి, అన్నీ మురిగిపోయినాయి, మా ఇది నీళ్ళేమి నిలబడలేదు, గొడుగులు ఎత్తినాయి. మరి వాటిని రీహాబిటేషన్ తొందరగా దాన్ని మొక్కని యథాస్థితికి తీసుకురావాలంటే ఏం చేయాలి, ఎలా చేస్తే వస్తుంది? ఇప్పుడు మీరేం చేస్తున్నారు, ఇప్పుడు కెమికల్ రైతులు ఏం చేస్తున్నారు, వాస్తవంగా చేయాల్సింది ఏంది అనేది నేను చెబుతాను. ఇప్పుడు వర్షం పోయింది, పోయిన తర్వాత వెంటనే ఏం చేస్తున్నారు, మొక్కకి నీరు అధికంగా ఉంది, అధికంగా ఉండటం వల్ల ఈ సేంద్రియ పదార్థం గాలిని సూర్యరశ్మిని వాడుకోలేకపోయిందని చెప్పాం. వీళ్ళు ఏం చేస్తున్నారు, నీరు పోయింది, పోంగలోనే యథాస్థితి మంచి మామూలు వాతావరణ పరిస్థితి వచ్చింది. వాతావరణ పరిస్థితి రాంగులోనే మొక్క మీద న్యూట్రియంట్స్, రకరకాల గ్రోత్ ప్రమోటర్స్, న్యూట్రియంట్స్ కొట్టుకుంటూ వస్తున్నారు. అది కొంతవరకు మాత్రమే సత్ఫలితాలను ఇస్తాయి. ఎందుకు అని అంటే గ్రోత్ ప్రమోటర్స్ ఒకసారి ఎక్సెస్ వాటర్ సోర్స్ నుంచి అది బయటపడ్డ తర్వాత మొక్క కొంత సుస్థావస్థ అంటే నీరసత్వం ఏర్పడింది. నీరసత్వం ఏర్పడినప్పుడు మనం సపోజ్ డీహైడ్రేషన్కి లోను, అంటే నేను పూర్తి వ్యతిరేక వ్యవస్థ గురించి చెబుతున్నా, డీహైడ్రేషన్కి లోనైనప్పుడు నువ్వు మొహం మీద నీళ్లు కడితే కొంత చలనం వచ్చింది మనిషికి, తర్వాత వాటర్ నోట్లోకి ఇస్తే ఇంకొంచెం చలనం వచ్చింది. మన బాడీలో నుంచి పోయిన న్యూట్రియంట్స్ని రీఛార్జ్ చేయటం కోసం మనం గ్లూకోజులు ఇలాంటివి వాడి డీహైడ్రేషన్ నుంచి కొంచెం కొంచెంగా మామూలు పొజిషన్కి వస్తుంటాం. అలా వీటికి మొక్కలకు కూడా కొంత రిజల్ట్ ఉంటుంది, ఏది గ్రోత్ ప్రమోటర్స్ ఎలాంటివి న్యూట్రియంట్స్ ఇవ్వటం వల్ల. కానీ పూర్తి స్థాయిలో అది రోజులు గడిచే కొద్దీ మొక్క ఆ రోజుకి అప్పటికి పచ్చగా కనపడినట్టు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ వేరు వ్యవస్థ జరిగిన అనర్థం, వేరు వ్యవస్థలో ఈ ప్రతికూల పరిస్థితుల్లో వేరు వ్యవస్థ లోపల రకరకాల బ్యాక్టీరియాలు అంటే హానికారక బ్యాక్టీరియాల వృద్ధుదల జరిగి ఎప్పుడైతే ఇక్కడ వాటర్ స్టాగ్నెట్ అయ్యి వాతావరణ పరిస్థితుల్లో ఒక ప్రతికూల పరిస్థితుల్లో సూర్యరశ్మి లేని పరిస్థితి ఏర్పడి నీటి లభ్యత ఎక్కువగా ఉండయో, సూర్యరశ్మి లేకుండా పెరిగే అంతర్వాహిక అంటే ఇటువంటి కింద ఉన్న బ్యాక్టీరియాలు పైకి రావచ్చు. ప్రకృతిలో నుంచి అంటే వాతావరణ గాలిలో నుంచి ఉన్న బ్యాక్టీరియాలు కూడా వచ్చి పై లేయర్లో అడ్జస్ట్ అయిపోయి వాటికి అనుకూల పరిస్థితులు ఏర్పరచుకొని ఈ మొక్కను డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ఈ పైనిచ్చే న్యూట్రియంట్స్, యూరియా ఇచ్చేది, మా మెగ్నీషియం సల్ఫేట్ స్ప్రే చేసేది, ఇదంతా ఒక పార్ట్ మాత్రమే, అది పూర్తిగా మొక్కని కాపాడలేదు. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ పై లేయర్లో ఇమ్మీడియట్గా స్పాంటేనియస్గా గ్లూకోజ్ లాగా కర్బన పదార్థాన్ని ఇచ్చి దాంతోపాటు ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో మనం స్వయం పోషక సూక్ష్మజీవుల్ని భూమిపై వదలటం ద్వారా, నీటి ద్వారా వదలటం ద్వారా సత్వరంగా సూర్యరశ్మిని తీసుకొని సత్వరంగా కొత్త బ్యాక్టీరియాలని, ఫంగస్ని భూమిపైన వదలటం ద్వారా ఈ ప్రతికూల పరిస్థితులను అధిగమించి ఇమీడియట్గా ఇవి మొక్క వేళ్లల్లోకి పోయి మనం స్ప్రే చేసిన, అప్లికేషన్ చేసిన 2-3 అవర్స్ నుంచే పనిచేయటం మొదలుపెట్టి ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు వాటి సంతతిని పెంచుకుంటా ఆటోమేటిక్గా మొక్కని యథాస్థితికి తీసుకురావటం జరిగింది. అయితే ఈ వ్యవస్థ కోసమనే ఇప్పుడు మనం చెప్పే సాయిల్ ఫస్ట్ FOM అనేది ఇట్లాంటి ప్రతికూల పరిస్థితుల్లో సత్వరంగా ఇమ్మీడియట్గా దానికి సూక్ష్మజీవులకి ఫుడ్ ప్రొవైడ్ చేసి సూక్ష్మజీవుల్ని వదలటం ద్వారా ఇట్లాంటి ప్రతికూల పరిస్థితుల్లో మొక్కలు చావకుండా మొక్కల్ని బతికించుకొని ఆర్థిక ప్రగతి సాధించడం కోసం ఈ FOM అనేది ఉపయోగపడింది. ఇది ఒక వ్యవస్థ. ఈ FOM గురించి ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడున్న వ్యవసాయంలో ఈ FOM daily need లాగా అయిపోయింది రైతుకి. ఎందుకు ఆ వ్యవస్థ గురించి రేపటి ఎపిసోడ్లో మీకు వివరించడం జరుగుతుంది. ఈ FOM ఇవాళ ఈ liquid fermented organic manure అనేది ఈరోజు రైతుకి సత్వర అవసరం. అది ఎందుకు అవసరము, ఎంత సత్వర అవసరం, దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఎందుకు అవసరం అనేది రేపటి ఎపిసోడ్లో దీని గురించి వివరంగా మీకు వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.